Hello everyone, welcome back to my channel Anusekhar18 official. మేమైతే సింపుల్గా రెడీ అయ్యేసి అయితే ఒక ప్లేస్కి వెళ్తున్నాము, టెంపుల్కి. అమ్మ వాళ్ళు ఎప్పటి నుంచి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నారు. మమ్మల్ని కూడా రమ్మంటే మేము కూడా అయితే సడన్గా అయితే బయలుదేరాము. ఇక్కడ ఏంటంటే నేను ఫ్లవర్స్ పెట్టుకున్నాను, వీళ్ళిద్దరూ పెట్టుకోలేదనేసి నాకు మా చెల్లికి మా అమ్మ అయితే ఫ్లవర్స్ తెప్పించి పెట్టారు. ఈ టెంపుల్ అయితే బల్కంపేటలో ఉన్న yellamma Pochamma temple, చాలా మహిమగల అమ్మవారు. నేనైతే ఇంతకుముందు 3-2 టైమ్స్ అయితే వచ్చానండి. ఎప్పుడు కూడా బోనాలతో జనాలతో ఎప్పుడు రద్దీగా ఉంటుంది. రోడ్ అయితే చూసారు కదా ఎంత ట్రాఫిక్ అయితే ఉందో. మేమైతే సడన్గా అయితే వచ్చాను. అమ్మవారికి సారీ, ఫ్లవర్స్, గాజులు అవన్నీ అయితే తీసుకుంటున్నానండి. ఇది లోపలికి వెళ్ళే దారి. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు వీకెండ్ కావడంతో. మేమైతే వీకెండ్ అయితే వచ్చాము. మామూలుగా అయినా ఇక్కడ జనం ఎక్కువగానే ఉంటారు. లోపల యాక్చువల్గా వీడియో అయితే తీయకూడదు, కానీ కొంచెం మా ఆయన అయితే వీడియో క్లిప్ అయితే తీశారు. ఇక్కడైతే మా సిస్టర్ అయితే నాకు మా ఆయనకైతే కొంచెం వీడియో అయితే తీయమని అడిగితే తీసింది. ఫైనల్గా అయితే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. అమ్మవారికి నేనైతే ఈ సారీ అయితే సమర్పించాను. యాక్చువల్గా నాకు అయితే అమ్మవారికి మంచి చీర పెట్టాలి అని అంటుండే, కానీ నేను అనుకోకుండా రావడంతో ఇక్కడున్న సారీ అయితే తీసుకున్నాను. మనుషులకైతే పట్టింపు కానీ అమ్మవారికి ఏది సమర్పించినా ఆవిడ మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. కానీ ఎందుకో నాకే మనసులో అలా అయితే అనిపించింది. ఇక్కడ అయితే మంచిగా దర్శనం అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాము. చూసారు కదా జనం ఎలా ఉన్నారు. ప్రతి ఇంట్లో ఒక పులిహార బ్యాచ్ అయితే ఉంటుంది. అందులో ఫస్ట్ నేనే ఉంటాను. నాకు ఎక్కడికి వెళ్ళినా ఎంత టైం అయినా ఆ ప్రసాదం ఇచ్చే వరకు అయితే నాకు మనశ్శాంతి ఉండదు. ఫైనల్గా ప్రసాదం కూడా అయితే తినేసి బయటకు అయితే వచ్చాము. మంచిగా అయితే ఇక్కడ అమ్మవారికి సమర్పించిన సారీస్ అయితే మళ్ళీ ఇక్కడ వేలం అంటే తక్కువ రేటుకి అయితే అమ్ముతారు. ఇక్కడ కొంచెం కావాల్సినవన్నీ ఉంటాయి. అలాగే మేము మళ్ళీ రిటర్న్ అయినప్పుడు అయితే అమ్మవారికి బోనం అయితే తీసుకెళ్తున్నారు. మా తేజుకి అయితే అప్పటికే చాలా ఆకలి అయితే వేస్తుంది. ఫస్ట్ అయితే చెరుకు రసం తాగేశాడు. అలాగే మేము ఇంటికి వెళ్తున్న దారిలో ఒక ప్లేస్లో అయితే ఆగి టిఫిన్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే నాకు టిఫిన్ అయితే అస్సలు నచ్చలేదు, కానీ తీసుకున్నాం కాబట్టి వేస్ట్ చేయకుండా అయితే తినేసాము. ఎంతైనా ఇంటి టిఫిన్ ఇంటి టిఫినే. నేను అస్సలు టిఫిన్ ఇష్టపడను, అలాంటిది ఆ రోజైతే నాకు చాలా బాగా ఆకలేసింది.